Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మధ్యాహ్నం నుంచి కూడా రైతు భరోసా డబ్బులను మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గంలోని చంద్రవంచ అనే గ్రామంలో మనకి ఇక్కడ నిధులైతే విడుదల చేశారు. ఇక రైతు భరోసా డబ్బులు పడుతున్నాయా లేదా అని చాలామంది అడిగారు. ఇక రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే మనం, ఇది చాలా చిన్న వీడియో, అప్డేట్ని అయితే తెలుసుకుందాం. చాలా చిన్న వీడియో, తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇక మన రైతు సోదరులు అడిగిన దానికి బట్టి నేను ఇక్కడ క్లారిటీ అయితే ఇస్తాను. ఇక రైతు భరోసా నిధులు పడ్డాయా లేదా, డబ్బులు పడుతున్నాయా లేదా, ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి అనే విషయాన్ని అయితే ఇక్కడ అడగడం జరిగిందనమాట. ఇక రైతు భరోసా నిధుల గురించి మనం మాట్లాడుకుంటే రైతు భరోసా డబ్బులను మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేసినా కూడా మనకి ఈరోజు ఆదివారం కనుక ఎవరికి కూడా డబ్బులు అయితే పడట్లేదు. మనకు రేపటి నుంచి అంటే ఈరోజు అర్ధరాత్రి నుంచి డబ్బులు పడతాయని చెప్తున్నారు. ఒకవేళ ఈరోజు అర్ధరాత్రి నుంచి డబ్బులు పడకపోయినా కూడా రేపు పది గంటలకు బ్యాంకులు తిరిగి ఓపెన్ అవుతాయి కాబట్టి రేపు పది గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క రైతు భరోసా డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదు, ఏ పంటలు వేసినా కూడా పర్వాలేదు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. ఇక వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉన్న వారికి తప్పకుండా ఇక రైతు భరోసా నిధులు అయితే జమ అవుతున్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు భరోసా డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ రైతు భరోసా డబ్బులు ఒకరోజు వచ్చేది కాదు, మనకు దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు రైతులకు జమ కావాలి కాబట్టి మార్చి వరకు కూడా డబ్బులు జమ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క రైతు భరోసా నిధులను తొందరపడకుండా రైతు భరోసా నిధులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజు అర్ధరాత్రి నుంచి డబ్బులు పడతాయి. ఒకవేళ పడకపోతే కనుక రేపు మనకు రేపటి నుంచి కూడా డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇదే అప్డేటు రైతు భరోసాకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.